చేసింది అండ్ ఒక హీరోకి అంటే ఫ్యాన్స్ కి తగ్గట్టు ఐఫీస్ ఇవ్వాలి అన్న అండ్ ఎంటర్టైన్ చేయాలి అన్న వాళ్ళ రేంజ్ కి మాస్ ఎంటర్టైన్ ఇవ్వాలి అని అంటే యు ఆర్ ద వన్ అండ్ మాస్ మహారాజా రవితేజ గారిని అండ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఈ కాంబో బాబు పొగుడుతుంది పొగిడినప్పుడు కూడా మీరు పొగుడుతున్నారు వినడి అంటే సో ఈ కాంబోలో హరిశంకర్ గారి డైరెక్షన్ లో వచ్చే అవకాశాలు ఏవైనా ఉన్నాయా ఈ ఈ సినిమా మిస్టర్ బచ్చన్ ప్రమోషన్ అప్పుడు చాలా మంది అడిగారు కళ్యాణ్ తో పాటు రవితేజ గారితో ఒక మల్టీ స్టార్ చేయాలని వీళ్ళు అడగడం మూలంగా నేను మెల్లిగా థింకింగ్ స్టార్ట్ చేశానండి ఎప్పుడైతే స్క్రిప్ట్ అయిపోతే అప్పుడు నేను ట్రై చేస్తాను సిన్సియర్ గా ట్రై చేస్తాను సో బేసికల్గా మీ హీరో మీ మూవీస్ లో హీరోస్ క్యారెక్టరైజేషన్స్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఓకే సో ఆ క్యారెక్టరైజేషన్స్ మీరు అంటే లైక్ బిల్డ్ చేసుకున్నప్పుడు రియల్ లైఫ్ లో ఎవర్నైనా చూసుకుంటారా లేకపోతే మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకొని క్రియేట్ చేసుకుంటారా క్యారెక్టరైజేషన్ గరికపాటి గరికపాటి గారు ఒక గరికపాటి గారు ఒకసారి ఒక మంచి మాట చెప్పారు ఒక పాత్రని కాస్త కొంచెంసేపే రచయిత లేదా కవి నడిపిస్తాడు ఆ తర్వాత ఆ పాత్ర మనం నడిపిస్తుందని సో వెన్ ఎవర్ ఐ మేక్ ఎ ఫిలిం ఐ ఫస్ట్ డిఫైన్ హీరో క్యారెక్టరేషన్ హీరో ఈ ఈ అబ్బాయి అమ్మాయితో ఎలా ఉంటాడు ఈ అబ్బాయి తల్లిదండ్రులతో ఎలా ఉంటాడు ఈ అబ్బాయి విలంతో ఎలా ఉంటాడు హీరో క్యారెక్టరేషన్ డిఫైన్ చేస్తాను హీరో క్యారెక్టరేషన్ సాలిడ్ డిఫైన్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా స్క్రీన్ ప్లేస్ అనమాట దట్స్ హౌ ఐ ఫాలో మీరు సృష్టించిన క్యారెక్టర్స్ లో విచ్ వన్ ఈజ్ యువర్ ఫేవరెట్ నేను నా ఫేవరెట్ అయితేనే సృష్టిస్తాను లేదా సృష్టించను హరి థ్యాంక్ యూ క్వశ్చన్ ఏంటంటే మీరు చూపించిన